రోజుకి ఏడు రూపాయలకే వన్ జీబీ డేటా అంటూ ఎయిర్టెల్ మూడు new recharge plans. Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు సుధీర్ ఇన్ఫోటెక్ యూట్యూబ్ ఛానల్. అయితే ఇప్పుడు మన టాపిక్ ఏంటో తమ్నేల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. అయితే ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోని మరి కొందరికి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. డేటా వాడకం పెరగడంతో టెలికాం కంపెనీలు కొత్త రీఛార్జ్ ప్లాన్లను తీసుకువస్తున్నారు. కొన్ని నెలల క్రితం అన్ని నెట్వర్క్లు టారిఫ్ రీఛార్జ్ రీఛార్జ్లు పన్నెండు నుంచి ఇరవై నాలుగు శాతం పెరిగాయి. దీంతో మొబైల్ యూజర్లపై భారం పడింది. గవర్నమెంట్ నెట్వర్క్ లాంటి బిఎస్ఎన్ఎల్కు మారిపోతున్నారు. ఈ క్రమంలోనే విఐ, జియో, ఎయిర్టెల్ కంపెనీలు మొబైల్ యూజర్లకు రిలీఫ్ కలిగించే విధంగా కొత్త రీఛార్జ్ ప్లాన్లను తీసుకువచ్చారు. ఎయిర్టెల్ మూడు న్యూ ప్లాన్లను అయితే తీసుకువచ్చింది. ఈ టైం లిమిట్ నెల నెల రోజులు. రీఛార్జ్ వివరాలు, ఎంత జీబీ డేటా వస్తుంది అనేది వివరాలు ఇప్పుడు చూద్దాం. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియోలో మీకు ఫుల్ డీటెయిల్గా చెప్తాను. ఎయిర్టెల్ నెట్వర్క్ వాడకం వాడుతున్న వారు నూట అరవై ఒక్క రూపాయలు, నూట ఎనభై ఒక్క రూపాయలు మరియు మూడు వందల అరవై ఒక్క రూపాయలు ఈ మూడు రీఛార్జ్ ప్లాన్లను అయితే కొత్తగా తీసుకువచ్చారు. ఈ మూడు ప్యాకేజీలు వ్యాలిడిటీ ముప్పై రోజుల వరకు ఉంటుంది. ఎయిర్టెల్ కొత్త డేటా రీఛార్జ్ ప్లాన్స్ ఫస్ట్ చూసుకుంటే నూట అరవై ఒక్క రూపాయల ప్లాన్తో లిమిటెడ్ లేకుండా ముప్పై రోజుల పాటు వ్యాలిడిటీ ట్వెల్వ్ జీబీ డేటాను అందిస్తుంది. యూజర్లకు ఒక్కో ఒక్కో జీబీకి పదమూడు రూపాయలు ఖర్చు అవుతుంది. అలాగే రెండోది చూసుకుంటే నూట ఎనభై ఒక్క రూపాయలతో డైలీ లిమిట్ లేకుండా ముప్పై రోజుల పాటు పదిహేను జీబీ డేటాను పొందవచ్చు. ఒక్కో జీబీకి పన్నెండు రూపాయలు ఖర్చు అవుతుంది. ఇక మూడోది చూసుకుంటే మూడు వందల అరవై ఒకటి ప్లాన్ డైలీ లిమిట్ లేకుండా ముప్పై రోజుల పాటు యాభై జీబీ డేటా వాడుకోవచ్చు. ఒక్కో జీబీకి దాదాపు ఏడు రూపాయలు ఖర్చు అవుతుంది. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి, అలాగే మన ఛానల్ని subscribe చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.